రాత్రి పడుకుంటే నిజంగా నేను అంటాను, వాళ్ళు గుండె ఆపేసండి. మా ఇల్లు కూలిస్తే అది చూసే శక్తి మాకు లేదు. పైసా పైసా ఇదిగే మా కష్టం మాకు తెలుసండి. తిన్నామో తినలేదో మాకే తెలుసు.
రైట్, లోగా లోగా.
పిల్లలండి పాపం, మేము చిన్న ఇల్లు కడితే దాని మీద ఈఎంఐ పెట్టి కడుతున్నారండి. వాళ్ళని మళ్ళీ మేము రోడ్డుకి లాగిన వాళ్ళం అయ్యాం. దయచేసి మాకు న్యాయం చేయండి. ఎందుకంటే మేమేం చెప్పలేమండి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరంతా?
సాయిరామ్ నగర్ కాలనీ బాబు.
సాయిరామ్ నగర్ అండి. ఎవరికి చెప్పాలో తెలియదు. ఒక ఆపద వస్తే దేవుడికి దండం పెట్టుకుంటాం, ఒక రాజకీయ నాయకుడికి ఓటేస్తే ఆయనకి చెప్పుకుంటాం. వాళ్ళే మమ్మల్ని మోసం చేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలంటే కొన్ని ప్రాణాలన్నీ వదులుతామంటే ఆసక్తి కూడా పెట్టలేదు దేవుడు. ఏం చేయాలి చెప్పండి. రోజు తింటలేదండి, ఇక్కడ దాకా వెళ్తలేదు, తినటం లేదు. మొత్తం పిల్లలు తిడుతున్నారు, అమ్మ ప్యానిక్ అయిపోతే కష్టం అమ్మ, పడిపోతే కష్టం అమ్మ, మాకు మెంటల్ టెన్షన్ ఎక్కువ అవుతుంది అని.
ఇటు చూస్తున్నా.
ఏం చెప్పాలో తెలియటం లేదండి.
మళ్ళీ మూత ఏమైనా ఇబ్బంది అవుతుందా? బయట మాట్లాడదాం
రైట్, వేరే వాళ్ళకి.
అన్న.
వాటర్ తాగండి.
వాళ్ళ బాధ అర్థం చేసుకోండి.
ఒక్క నిమిషం ఆగండి.
ఈ ఏజ్లో మాకు ప్రశాంతత కావాలి. దయచేసి చేయండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇంత మెంటల్ టెన్షన్ నిజంగా చేయలేదు. ఒకవేళ నేను ఏదైనా తప్పు మాట్లాడితే క్షమించండి, కానీ అసలు మేము ఫేస్ చేయలేదండి. ఎప్పుడు కూడా ఇంత అనుకోలేదు మా పరిస్థితి ఇలా వస్తుంది, ఈ రోజున మేము ఇలా ఉంటాము అని.
ఇలా రోడ్డును పడేస్తారని అనుకోలేదు బాబు.
మేము ఒక గౌరవమైన కుటుంబంలో పుట్టిన వాళ్ళమండి. మాట్లాడితే ఆక్రమణలు కూల్చేస్తామంటే గుండె ఇక్కడ కలుక్కుమంటుందండి. టీవీ కూడా చూడటం మానేసాము. స్క్రీన్ మీదకి ఆయన కనిపిస్తున్నాడంటే ఏం మాట్లాడతాడో ఏం వినాల్సి వస్తుందో అని భయం వేస్తుంది మాకు. ఏం చెప్పాలో తెలియటం లేదు ఇంతకంటే మాకు.
ఓకే.
అన్న.
నమస్తే అండి. నమస్తే. మేము ఎటువంటి